भारत माता की, भारत माता की, बोलो स्वतंत्र भारत के, महात्मा गांधी के,
महात्मा गांधी की।
అంబేద్కర్ ఆశయాలను.
महात्मा गांधी की।
भारत माता की, भारत माता की, बोलो स्वतंत्र भारत के, महात्मा गांधी के,
महात्मा गांधी की।
అంబేద్కర్ ఆశయాలను.
ఇలా ఎటువంటి దురుద్దేశాలు కానీ, ఎవరి మీద ఇదని కానీ, లేదా ఎలక్షన్ పెట్టకూడదు అనే కోరిక కానీ ఎవరికి లేదు. మార్కెట్ గ్రూపులలో మనం మెసేజ్ పెట్టకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. దేనికోసం మనం మెసేజ్ రిప్లై ఇవ్వట్లేదు అంటే ఎవరి వ్యాపారం లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు అన్నెసెసరీ ఒక ఇష్యూ తయారు చేసి మార్కెట్లో మనం దాని మీద చర్చ పెట్టుకొని అన్ని ఇబ్బందులు పడేటట్టుగా, లేదా అంటే ఎవరి వ్యక్తిగత సమయాన్ని మనం వృధా చేయకూడదు అనే ఉద్దేశంగా మనం మార్కెట్ గ్రూప్లో ఎటువంటి మెసేజ్ పెట్టట్లేదు. అతి త్వరలో మందమర్రి మార్కెట్ ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. జనరల్ బాడీ మీటింగ్ పెట్టి ఈసీ డిక్లరేషన్ చేసి అతి త్వరలో మోస్ట్లీ నెక్స్ట్ మంత్ ఎలక్షన్ నిర్వహించడం జరుగుతుంది. ఇలా ఎటువంటి ఉద్దేశాలు కానీ ఎవరికి కానీ అట్లాంటిది ఏమి ఉండదు. ఎలక్షన్స్ ఉన్నా టైం అయిపోయినా కాకున్నా కూడా ఏ ఇరవై నాలుగు గంటలు రాత్రి పదకొండు పన్నెండు గంటలు కూడా కొంతమంది ఫోన్ చేస్తారు వాళ్ళకి సమస్య ఉన్నప్పుడు. ఇక్కడ ప్రెసిడెంటా కాదా మన తోటి వ్యాపారస్తులా అదని కాకుండా ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా మన కమిటీ మెంబర్లే కావచ్చు, నేనే కావచ్చు, వారికి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల నుంచి మార్కెట్లో నాకు తెలిసి ఎటువంటి ఇబ్బంది ఏ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ ఇబ్బంది కాకుండా చూసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ రాజకీయంగా కొన్ని కార్యక్రమాలు బాత్రూమ్ కట్టడం కావచ్చు, రోడ్లు కట్ట రోడ్లు అవ్వడం కావచ్చు, లైటింగ్ కావచ్చు, ఇవన్నీ రాజకీయంగా జరగాల్సిన ప్రక్రియలో మనం దానికి మాట్లాడి ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం తప్పితే మనకు కావాల్సింది ఏంటి వ్యాపారస్తులకి? రోడ్ల, బాత్రూమ్లు, లేకపోతే లైటింగ్, లేకపోతే ఇవన్నీ ఇవన్నీ అంటే ఇంపార్టెంట్ కాదని మేము అనట్లేదు. కానీ ఏ షాపులో అయినా మీకు ఏమైనా ఇబ్బంది కలిగిందా ఎప్పుడన్నా? ఏ ఆఫీసర్తో అయినా ఇబ్బంది కలిగిందా? సేల్స్ ఆఫీసర్తో కావచ్చు, మన మార్కెట్ లేబర్ ఆఫీసర్ కావచ్చు, సిటిఓ కావచ్చు, లేదా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మున్సిపల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్ కానీ పొలిటికల్ వాళ్ళు కానీ ఏ షాప్ కన్నా వచ్చి డిమాండ్ చేయడం కానీ పైసలు అడగడం కానీ లేదా ఏదన్నా డిపార్ట్మెంట్ ద్వారా ఎవరికైనా తీయండి, ప్రక్రియ నడుస్తుంది, అందరితో సమానంగా ఉంటుంది. ప్రెసిడెంట్ జీవితకాలం ఎవరు ఉండరు. కాల క్రమేణా అందరికి నచ్చితే.
మందమర్రి మార్కెట్ మందమర్రి మార్కెట్ వ్యాపారస్తుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా జెండా ఆవిష్కరణ జరిగింది. మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్క షాప్ యజమానులు అందరూ కూడా వచ్చేసి ఈ జెండా ఆవిష్కరణ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. అదేవిధంగా షార్ట్ ఫిల్మ్స్ కోసం ప్రత్యేకంగా మందమర్రి సినిమా ఈ ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ వస్తాయి, చూడండి, సపోర్ట్ చేయండి. kasipeta swamy ఉంటా.